ఇప్పటికే తీసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో కూడా జరుగుతున్న అభివృద్ధిలో మీ వంతు సహకారాలు అందిస్తూ మీరు చెప్పిన సూచనలు ఇచ్చిన వాటిని తీసుకొని ముందుకు పోతారు మాట సందర్భంగా తెలియజేస్తూ, అన్న సత్రాన్ని కూడా 35 కోట్లు మంజూరు కాబడడం, అన్న సత్రం కూడా టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి కాబడింది. ఒకేసారి ఈ అభివృద్ధి పనులన్నీ కూడా ఈ 150 కోట్లకు సంబంధించిన కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతూ వచ్చే బడ్జెట్లో కూడా మరి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, వచ్చే బడ్జెట్లో కూడా నిధులు కేటాయింపు చేసుకొని దశల వారీగా అతి తొందరలో అతి శీఘ్రంగా వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరింపజేసుకోవడం, అభివృద్ధి చేసుకోవడం, వేములవాడ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడం జరుగుతుందని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, అందరి ఆలోచనకు అనుగుణంగానే ఇక్కడ రాజన్న ఆలయ విస్తీర్ణ పనులు ఉంటే తప్ప మరొకటి కాదని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఆ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ఈవో గారితో పాటు ప్రతి ఒక్క అధికారి కంకణ బద్దులై వారికి సేవ చేయడానికి కోసం సిద్ధంగా ఉండే క్రమంలో ప్రభుత్వం ఇచ్చే సూచనకు అనుగుణంగా ఈరోజు 3 కోట్ల 44 లక్షల రూపాయలతోటి భీమేశ్వర ఆలయంలో అభివృద్ధి కార్యక్రమం సంబంధించినటువంటి ఈ పనులు చేపట్టడం జరుగుతున్న వాటి సందర్భంగా తెలియజేస్తూ అందరి సహకారాలు అందించవలసిందిగా ఆ రాజన్న ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని చెప్పి సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు.